Hi అండి, welcome back to my channel. It's me Teju volgs. ఈరోజు మన ఛానల్లో వచ్చేసి ఒక స్పెషల్ రెసిపీని అయితే మీతో షేర్ చేసుకుంటున్నాను. అదే అండి చక్కెర పొంగలి. శ్రావణ మాసంలో అమ్మవారికి ప్రత్యేకంగా చేసే ఈ చక్కెర పొంగల్ని చాలా అంటే చాలా సింపుల్గా అండ్ టేస్టీగా
నేను చెప్పే కొలతలతో కనుక మీరు చేసుకుంటే గుడిలో పెట్టే చక్కెర పొంగల్ టేస్ట్ అయితే వస్తుందండి. నేను ఎప్పుడైనా మా ఇంట్లో చక్కెర పొంగల్ చేయాలి అనుకుంటే కనుక ఇలానే చేస్తానండి. అండ్ చాలా త్వరగా కూడా అయిపోతుంది. పండగలప్పుడు హడావుడి లేకుండా ఇలాగా ఈజీగా తయారు చేసుకోవచ్చు. మరి టేస్టీ టేస్టీగా ఉండే చక్కెర పొంగలి ప్రసాదాన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాము ఈ వీడియోలో. ముందుగా ఒక కుక్కర్ గిన్నెని తీసేసుకొని అందులోకి ఒక ముప్పావు కప్పు వరకు బియ్యం తీసుకుంటున్నానండి. మనం రోజు వండుకునే రైస్ బియ్యం తీసుకున్నాను. నెక్స్ట్ ఒక పావు కప్పు వరకు పెసరపప్పును వేసుకున్నానండి, ఇలాగా పొట్టు లేనివి. ఈ రెండింటిని కలిపితే ఒక కప్పు వరకు అవుతాయండి. ఇప్పుడు మీరు తీసుకునే కప్పు సైజుని బట్టి మిగతా ఇంగ్రీడియంట్స్ని కూడా ఆ కప్పుతోనే తీసుకోవాలి. ఇప్పుడు వీటిని ఒక రెండు లేదా మూడు సార్లు మాత్రం బాగా వాష్ చేసేసుకోండి. ఇలాగా వాటర్తో వాష్ చేసేసుకోండి. ఇప్పుడు మీరు ఏ కప్పుతో అయితే కొలిచి తీసుకున్నారో ఆ కప్పుతో రెండున్నర కప్పుల వరకు తీసుకోండి. నేను ఒక కప్పుకి రెండున్నర కప్పులు మాత్రం వాటర్ అయితే పోసుకున్నాను. ఇలాగా వాటర్ని కూడా పోసేసి పదిహేను నుంచి ఇరవై నిమిషాల వరకు నానబెట్టుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు ఈ గిన్నెని పక్కన పెట్టేసి స్టవ్ మీద కడాయిని పెట్టేసుకొని మంటని లో ఫ్లేమ్లో పెట్టేసుకొని one and half tablespoon వరకు నెయ్యిని వేసుకోండి. నెయ్యి కొంచెం హీట్ అయ్యాక ఇందులోకి ఒక రెండు టేబుల్ స్పూన్స్ వరకు పచ్చి కొబ్బరిని అయితే ఇలాగ చిన్న చిన్ని ముక్కలుగా కట్ చేసుకొని వేసుకున్నానండి. మీ దగ్గర పచ్చి కొబ్బరి కనుక లేకుంటే ఎండు కొబ్బరినైనా వేసుకోవచ్చు. ఈ చక్కెర పొంగల్లో కొబ్బరి ముక్కలు వేయడం వల్ల టేస్ట్ అనేది చాలా టేస్టీగా ఉంటుంది. కొబ్బరి ముక్కలు అనేది కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు లో ఫ్లేమ్లో పెట్టేసుకొని బాగా వేయించేసుకోవాలండి. ఇలా కొంచెం కలర్ చేంజ్ అయ్యాక ఇప్పుడు ఇందులోకి ఒక పది నుంచి పదిహేను వరకు జీడిపప్పు పలుకులు కూడా వేసేసి కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేయించేసుకోండి. మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని మాత్రమే వేయించేసుకోండి, అన్నీ ఈవెన్గా ఫ్రై అవుతాయి. చూడండి, ఈ విధంగా జీడిపప్పు కూడా వేగిపోయాక ఇందులోకి ఒక టూ టేబుల్ స్పూన్స్ వరకు కిస్మిస్ని కూడా వేసేసుకుంటున్నాను, అంటే ఎండు ద్రాక్ష. వీటిని కూడా వేసేసి లో ఫ్లేమ్లో పెట్టేసి కొంచెం వేగేంత వరకు వేయించేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసి పక్కన పెట్టేసేయండి. పదిహేను నిమిషాల తర్వాత కుక్కర్ని స్టవ్ మీద పెట్టేసి మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని కుక్కర్ మూతకున్న రబ్బర్ని విజిల్ని పెట్టేసి మీడియం ఫ్లేమ్లో ఒక మూడు విజిల్స్ రానిచ్చేసుకుంటే సరిపోతుందండి. మీడియం ఫ్లేమ్లోనే మాత్రమే ఉడికించేసేయండి. ఆ తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి ప్రెజర్ అంతా పోయిన తర్వాత మూత తీసి చూస్తే రైస్ అనేది ఈవెన్గా కుక్ అవుతుందండి. చూడండి, మీకు చూస్తేనే అర్థమైపోతుంది. ఇప్పుడు గరిటె తీసుకొని నిదానంగా కదుపుకోండి, లేకుంటే అన్నం అనేది మెత్తగా అయిపోయే ఛాన్స్ అయితే ఉంటుంది. చూడండి, ఈ విధంగా కుక్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక కప్పు వరకు అయితే పంచదారనైతే వేసుకుంటున్నానండి. మీకు పంచదార కనుక ఇష్టం లేకపోతే వన్ అండ్ హాఫ్ కప్పు వరకు బెల్లం తురుమునైనా వేసుకోవచ్చు. నేను ఒక కప్పు పంచదార, హాఫ్ కప్పు వరకు బెల్లంని తురుముకొని వేసుకున్నానండి. ఇప్పుడు మంటని లో ఫ్లేమ్లో పెట్టేసుకొని పంచదార బెల్లము అంతా కరిగేంత వరకు ఒక్కసారి నిదానంగా గరిటెతో కలిపేసేసుకోవాలి, అంతా బాగా కలిసేలాగా. ఇలాగా మొత్తము బాగా కలిసేలాగా కలిపేసేసుకొని ఇప్పుడు మూత పెట్టేసి లో ఫ్లేమ్లో మధ్య మధ్యలో కలుపుకుంటూ ఒక నాలుగు లేదా ఐదు నిమిషాల వరకు ఉడికించేసుకోవాలి. అలా ఉడికించేసుకోవటం వల్ల పంచదార పాకం అనేది రైస్కు పట్టి మంచి టేస్ట్ అయితే వస్తుంది. చూడండి, నాలుగైదు నిమిషాల తర్వాత నేను మీకు మూత తీసైతే చూపిస్తున్నాను. చూడండి, పంచదార అంతా బాగా కరిగిపోయి మనకి చూస్తేనే అర్థమైపోతుంది, జ్యూసీ జ్యూసీగా అలా ఉంటుందండి. చూడండి, ఈ విధంగా ఉడికిపోతే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి పావు కప్పు వరకు నెయ్యినైతే వేసుకుంటున్నానండి. నెయ్యి కనుక ఇష్టం ఉన్న వాళ్ళైతే హాఫ్ కప్పు వరకైనా వేసుకోవచ్చు. నెయ్యి ఎంత ఎక్కువ వేసుకుంటే అంత టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు పావు కప్పులో ఒక ముప్పావు వంతు నెయ్యిని వేసేసుకొని కొంచెం కొంచెం వేసుకుంటూ ఉడికించేసుకోవాలండి. ఇలాగా ఉడికించేసుకోవటం వల్ల చక్కెర పొంగల్ అనేది చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి, ఈ విధంగా కొంచెం నెయ్యి వేసుకున్న తర్వాత ఇప్పుడు మిగిలిపోయిన నెయ్యిలో ఇంకొంచెం వేసేసుకొని ఒక రెండు లేదా మూడు నిమిషాల వరకు ఉడికించేసుకోండి. చూడండి, ఒక వన్ టేబుల్ స్పూన్ వరకు అయితే మిగిలిపోయింది. ఇప్పుడు నెయ్యిని కూడా వేసేసి ఒక రెండు లేదా మూడు నిమిషాల వరకు ఉడికించేసుకున్నాక లాస్ట్లో ఇంకా మిగిలిపోయిన నెయ్యిని మొత్తాన్ని వేసేసుకోండి. నెయ్యి ఎంత ఎక్కువ వేసుకుంటే అంత టేస్టీగా ఉంటుందండి చక్కెర పొంగల్ అనేది, చాలా చాలా బాగుంటుంది. ఇలాగా సింపుల్గా ఒకసారి నా స్టైల్లో ట్రై చేయండి. చూడండి, ఈ విధంగా ఉడికిపోయిన తర్వాత మీకు లాస్ట్లో కొంచెము ఇలాగా స్టిక్కీగా అవ్వాలండి. అలాగా అవుతే కనుక మనకి చక్కెర పొంగల్ అనేది పర్ఫెక్ట్గా రెడీ అయిపోయినట్లే. చూడండి, ఈ విధంగా రెడీ అయిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక హాఫ్ టీ స్పూన్ వరకు మంచి ఫ్లేవర్ కోసం యాలకుల పౌడర్ని వేసుకుంటున్నాను. నెక్స్ట్ ఒక చిటికెడు వరకు పచ్చకర్పూరం వేసుకుంటున్నానండి. ఈ చక్కెర పొంగల్లో పచ్చకర్పూరం వేయటం వలన చాలా టేస్టీగా ఉంటుందండి. పచ్చకర్పూరం అంటే చూడండి ఇలా ఉంటుంది మనము తినేది. ఎక్కడైనా బయట షాప్స్లో ఈజీగా దొరికేస్తుందండి. ఒక చిటికెడు వరకు వేసేసుకొని మంటని లో ఫ్లేమ్లో పెట్టేసుకొని ఒకసారి కలిపేసేసుకోండి. చాలా టేస్టీగా ఉంటుంది చక్కెర పొంగల్లో ఈ పచ్చకర్పూరం వేయటం వల్ల. ఒకసారి బాగా కలిపేసేసుకొని వేయించుకొని పెట్టుకున్న జీడిపప్పు, ఎండు కొబ్బరి ముక్కల్ని, కిస్మిస్ని అన్నిటినీ వేసేసుకొని మంటని లో ఫ్లేమ్లో పెట్టేసుకొని ఒక్క నిమిషం పాటు కలిపేసేసుకుంటే సరిపోతుందండి. అంతే అండి. ఒకసారి కలిపేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే చాలా టేస్టీగా చాలా సింపుల్గా అమ్మవారికి చక్కెర పొంగల్ అయితే నైవేద్యంగా సమర్పించుకోవచ్చండి. చాలా చాలా బాగుంటుంది. చాలా సింపుల్గా కూడా చేసుకోవచ్చు. ఇలాగా నా స్టైల్లో ఒకసారి చక్కెర పొంగల్ని మీరు కూడా ఈసారి శ్రావణ శుక్రవారానికి మీరు ఒకసారి ట్రై చేసి మీకు టేస్ట్ ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయటం మాత్రం మర్చిపోకండి. ఈ వీడియో మీ అందరికీ నచ్చితే కనుక మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేసి నా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching. Bye bye.